మహిళా క్రికెటర్ శ్రీచరణికి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రోత్సాహకం. 2.5 కోట్ల రూపాయల నగదు నజరానా, ఇంటి నిర్మాణం కోసం 1000 చదరపు గజాల స్థలం, గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వాలని సీఎం నిర్ణయం. మహిళా క్రికెట్ వరల్డ్ కప్ విజేత, టీమిండియా సభ్యురాలైన తెలుగమ్మాయి శ్రీచరణికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారీ నజరానా ప్రకటించారు. శ్రీచరణికి 2.5 కోట్ల రూపాయల నగదు బహుమతి ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. దీంతో పాటు ఇల్లు నిర్మించుకునేందుకు కడపలో 1000 చదరపు గజాల స్థలం కేటాయిస్తున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో గ్రూప్ 1 అధికారిగా ఉద్యోగం కూడా కల్పిస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. అమరావతిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును, మంత్రి నారా లోకేష్ను క్రికెటర్ శ్రీచరణి మర్యాదపూర్వకంగా కలిశారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో శ్రీచరణి పంచుకున్నారు. తనకు మద్దతుగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ శ్రీచరణిని అభినందించారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని సీఎం అన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు భారత జట్టుకు అందించాలని అభిలషించారు. ఈ సందర్భంగా శ్రీచరణి మహిళా క్రికెటర్లు సంతకాలు చేసిన టీషర్ట్ను ముఖ్యమంత్రికి అందించారు. దానిని ఆప్యాయంగా స్వీకరించిన ముఖ్యమంత్రి శ్రీచరణి బృందం భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. శ్రీచరణితో పాటు ముఖ్యమంత్రిని కలిసిన వారిలో మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీరాజ్ కూడా ఉన్నారు. అంతకుముందు గన్నవరం ఎయిర్పోర్టులో శ్రీచరణికి ఘన స్వాగతం పలికిన మంత్రులు Anitha, Savitha, Sandhyarani, Andhra cricket association president Kesineni Chinni, కార్యదర్శి సానా సతీష్, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు ఆమెతో పాటు సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. క్యాంపు కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ శ్రీచరణికి స్వాగతం పలికారు.
నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండ్. అంటే ఎక్స్ట్రా ఏం చేయను. ఇప్పుడు వరకు ఏం నేర్చుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్. అంటే రిలాక్స్ అవ్వను, జస్ట్ ఏం చేస్తున్నానో గుడ్ థింగ్స్ I do.
అంటే సీఎం సార్
సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్. అంటే ఇప్పుడు ఇంత అంటే ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది జస్ట్ స్టార్టింగే, need to be more, అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి చెప్పారు.
మీకు ఏమైనా
ఎస్ మ్యామ్, ఇచ్చారు.
ఏ జాబ్ ఇస్తానన్నారు? ఏ కేటగిరీలో ఇస్తారు?
Group 1, group 1 1 job ఇస్తామనేసి, ఇంకా నాకు 2.5 క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి, ఇంటి కట్టుకోవడానికి అన్నీ చెప్పారు
category. సో ఎలా?
మ్యామ్. అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not even this. So అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టు.